మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం నమ శివాయ నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తతే సతీ ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, కుర్రో కుర్రు జాయ్ సమ్మక్కాయ నమః. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి డిసెంబర్ వరకు ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఎలా జరుగుతుంది, ఎలా జరగబోతుంది అనేది చెప్పబోతున్నాము. వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చేసిందా అనేది కూడా ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి జీవితము, స్థానము, పూజ, పునస్కారం చిన్న వయసు నుంచి చిన్న పిల్లల మనస్తత్వం వెళ్ది. చిన్నపిల్ల మనస్తత్వం అంటే ఇది కావాలి, ఇది వద్దు అన్న ఒక ఆటలు పాటలు, ప్రశాంతత, మనసులో బాధ లేకోకుండా ఎదుటివాడు కోట్లు సంపాదించుకున్న వీళ్ళ మనసులో వంద రూపాయలు ఉంటే చాలు నా దగ్గర అనే మనస్తత్వం కలిగిన వాళ్ళు. ఈ తులరాశి కలిగిన వాళ్ళందరికీ ఎక్కడ పోయినా కూడా పీస్ఫుల్ మైండ్, మనస్సు బాగుంటుంది, యథార్థంగా మాట్లాడతారు, ఏదైనా మొహం ముంగల మాట్లాడతారు. కాబట్టి మనసులో ఏదున్నా దాచుకోరు, యథార్థంగా చెబుతారు. కానీ వీళ్ళ మాటల్ని, వీళ్ళ విధానాల్ని చాలామంది వాళ్ళని తక్కువ అంచనా చేసి వాళ్ళని ఎన్నో విధానాలుగా డిస్టర్మెంట్ చేస్తుంటారు. వీళ్ళకి ఏమీ రాదు, ఏది చేయదు అన్నట్టుగా తక్కువ అంచనా వేసి చాలా వరకు డిస్టర్మెంట్ చేస్తుంటారు, డిస్టర్మెంట్. కాబట్టి ఆ డిస్టర్మెంట్ వల్ల ఎన్నో విధానాలుగా మనస్సు బాగుంటుంది, వీళ్ళకి మాన మనశ్శాంతత ఉండదు. ఏ కార్యక్రమైనా కానీ చేతికాడికి వస్తుంది కానీ నోటికి అందుకోకుండా పోతుంటుంది. కాబట్టి ఆ భగవంతుడు దయ వలన ఇప్పుడు వరకు ఒకళ్ళ చేయి దగ్గర పోయి ఒకళ్ళ దగ్గర చేయి సాకకుండా ఏదో వాళ్ళ కుటుంబాన్ని కాపాడుకుంటూ ప్రజలకి సేవ చేస్తూ రాజకీయంలో కూడా చాలా వరకు పోరాడుకుంటూ సినీ ఫీల్డ్లో కూడా చాలామందికి ఎంతో విధానాలుగా బాగుండేట్టుగా ఎన్నో కష్టపడుతూ ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకు కూడా ఎన్నో విధానాలుగా వాళ్ళు ఎన్నో కష్టాలు పడుకుంటూ ఉండి లేక తిని తినక నిద్ర లేని రోజులు ఎన్నో ఉంటాయి, భోజనం చేయని రోజులు ఎన్నో ఉంటాయి. మరి ఈ అన్నిటిని బాధలు పడుకుంటూ వచ్చే వాళ్ళకి మరి ఆ భగవంతుడు అనేది ఏదో ఒక దారి చూపించాలి కదా. మరి ఆ దారి చూపించినప్పుడు వీళ్ళు మేల్కోవాలి. ఈ తులరాశి వాళ్ళు భగవంతుడు ఒక టయాన్ని చెప్తాడు మనకి. ఫస్ట్లో బాల్యం అనగా చిన్న వయస్సు, ఆ చిన్న వయసులోనే మనిషికి ఒక అదృష్టాన్ని కలిగిస్తాడు. ఆ అదృష్టాన్ని మనం దాన్ని తెలుసుకొని కొంచెం జాగ్రత్త పడాలి. అది మనకు తెలియకోకుండా ఉంటే యవ్వనం అంటే మధ్యలో, మరి ఈ మధ్యలో ఉండాల్సింది ఇరవై ఐదు నుంచి యాభై వరకు ఈ యవ్వనం అంటారు. మరి ఈ యవ్వనంలో కూడా కొంచెం తెలుసుకోకుండా అదే మూర్ఖత్వంలో పోతే దెబ్బతింటాడు. మరి మూడో అదృష్ట యోగం, ఇలా జాతకంలో మూడు మూడు స్టెప్పులు యోగాలు కనబడుతున్నాయి. మరి మూడోది కూడా యాభై దాటిన తర్వాత నుంచి వృద్ధాపం అనగా ముసలి వయసు. మరి ఆ ముసలి వయసు వచ్చిన కాడి నుంచి అప్పుడు వాళ్ళకి యాభై నుంచి వాళ్ళకి అదృష్ట యోగం అనేది వస్తుంది. కానీ చాలామంది ఏమనుకుంటారంటే, మరి మాకు యాభై ఒకటి వచ్చిన దాకా మాకు అదృష్ట యోగం డబ్బు యోగం వస్తే అప్పుడు మేము ఏం చేసుకుంటామండి? ఏదన్నా అదృష్ట యోగం కానీ డబ్బు కానీ బంగారం కానీ కావాలంటే మాకు చిన్న వయసులో వస్తేనే మేము వ్యాపారాలు బిజినెస్ పెట్టుకుంటాము, రాజకీయంలో నిలబడతాము, ప్రజలకి సేవ చేస్తాము. మాకు ఆ యాభై దాటిన తర్వాత వస్తే మేము ఆ డబ్బులు ఏం చేసుకోవాలి, మేము ఏం చేస్తాము, ఏమి తిరుగుతాం, కూర్చోలేం, లేవలేం, పండుకోలేం అన్నట్టుగా చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. ఈ మూడు యోగాలు అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. ఈ సంవత్సరంలో వీళ్ళకి ఒక అదృష్ట యోగం పట్టబోతుంది. ఒక స్త్రీ నుంచి కానీ ఒక పురుషుడి నుంచి కానీ ఇలా జాతక యోగంలో ఒక పెద్ద స్థాయిగా నిలబడిపోయి ఒక పెద్ద స్థాయిగా నిలబడి ప్రజలకి సేవ చేస్తూ అలాంటి యోగ నక్షత్ర గడియలు అనేది ఇలా జాతక యోగములు అనేది కొంచెం కలిసి వచ్చే యోగం కూడా ఇలా జాతకాన్ని బట్టి కొంచెం దగ్గరికి వస్తున్నాయి. మరి ఏది చేసినా ఎక్కడికి పోయినా కూడా మనస్సు ఆలోచన వీళ్ళకి సతమతం అయిపోతుంటుంది. ఎందుకంటే ప్రశాంతంగా ఉండవలసిన వాళ్ళకి ఎవరో ఒకరు డిస్టర్బెంట్ చేశారనుకోండి, ఇలా ఐడియాలు ఇలా మైండ్ అంటే డిస్టర్బెంట్ అయిపోతుంటుంది. ఏదైనా చేయాలన్నా కూడా అదే పడుతుంటుంది ఇలా మైండ్లో. ఒక పూజా కార్యక్రమం చేసుకోవాలన్నా కూడా ప్రశాంతంగా చేసుకోలేని పరిస్థితిలో ఉంటారు. ఎందుకంటే ఇలా మైండ్ చెప్పాను కదా, చిన్న పిల్లల మనస్తత్వం కలిగిన వాళ్ళు పెడితే ఆశ, కొడతనంటే భయం. మరి ఇలాంటి కలిగిన వాళ్ళకి ఆ భగవంతుడు మూడు విధానాలుగా ఇచ్చాడు కాబట్టి దరిద్ర గడియలు ఇరవై నాలుగు గంటలు తిరుగుతూనే ఉంటుంది. అదృష్ట గడియ ఒక టైమే వస్తుంది, అది వచ్చి తలుపు తట్టినప్పుడే మనం తెరవాలి. మరి ఈ దరిద్ర టైం అనేది ఈ దరిద్ర దేవత వచ్చి మన ఇంటి ముంగల మెట్లు కాడ వచ్చి కూర్చుంటుంది.
నువ్వు ఎప్పటికైనా నువ్వు తలుపు తీస్తావు కదా, అప్పుడు నేను వస్తాలే నేను నిదానంగా అంటది. అదేవిధంగా కొన్ని మనం తెలుసుకోవాలి, కొంత జాగ్రత్త పడాలి. స్నేహధర్మంలో కానీ బంధుత్వాల్లో ఎక్కువగా ఎక్కువగా అభిమానం చూపించకూడదు. బంధుత్వాల్లో వీళ్ళకి అచ్చుబాటు అనేది లేదు. బంధువులలో చాలా వరకు వీళ్ళని వాడుకొని ఉసిపెట్టే వాళ్ళే. మరి బంధువు స్నేహితులలో కూడా అంత పెద్ద వెలుగు లేదు. కాబట్టి ఎవరో తప్పు చేశారని మీరు తప్పు చేయటం కాదు. మీరు ఇక నుంచి జాగ్రత్త పడి మీ కుటుంబాన్ని గురించి, మీ భార్యా బిడ్డల కుటుంబాన్ని గురించి మీరు పోరాటం చేయండి. తప్పకుండా ఆ భగవంతుడు కటాక్షం వెలుగనేది మీకు తప్పకుండా ముందుకు వచ్చే మార్గాలు కూడా మీకు అతి దగ్గరలోనే చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మరి మీరు చేయాల్సిన పూజా బలం, ఏ పూజ చేస్తే బాగుంటుంది. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం అనేది శివుడు ఆజ్ఞ లేనిది సేమైనా కుట్టదంటారు. మరి మీరు చేయాల్సింది ఆ శివుడు పూజా బలం చేయాలి. మీకు దగ్గరలో ఉండాల్సిన శివాలయం దగ్గరికి వెళ్ళి కొన్ని పంచాక్షరి మంత్రాన్ని చదవాలి. మీరు మీకు వస్తే చదవాలి. మీ దగ్గర మీకు రాకోకుండా ఉంటే మీరు వెళ్ళి గుళ్ళో కూర్చొని మీ దగ్గర ఫోన్ ఉంటుంది కాబట్టి ఆ ఫోన్లో శ్రీ పంచాక్షరి మంత్రం అంటే వస్తుంది కొట్టి ఆ పంచాక్షరి మంత్రంతో మీరు కనీసంగా ఒక హాఫ్ అన్ అవర్ అన్నా మీరు దాని గురించి బాగా ఆలోచన చేసి జ్ఞానం చేయండి. తర్వాత మీరు చదవకోకుండా లేదు మనకి దగ్గరలో ఉండాల్సిన ఒక అయ్యగారు కానీ గురువుల దగ్గరికి వెళ్ళి శ్రీ పంచాక్షరి హోమాన్ని చేసుకోండి. ఆ పంచాక్షరి మంత్రంతో హోమం మీ ఇంట్లో కానీ మీ ఆఫీసులో కానీ లేదా మీకు తెలిసిన గుళ్ళల్లో శివాలయాలలో చేస్తే చాలా మంచిది. ఆ శివాలయాల్లో మీరు వెళ్ళి, ఎందుకంటే స్వయంభుగా నిలిచిన శివాలయాలు ఉంటాయి. శివాలయం అంటే అన్ని దుక్కుల శివాలయాలు ఉంటాయి, కానీ అది కాదు. శివాలయం అంటే స్వయంభుగా నిలుస్తాయి. ఆ స్వయంభుగా నిలిచిన గుడి దగ్గరికి వెళ్ళి ఆ పూజా కార్యక్రమాన్ని మీరు చేసినట్టుకైతే అష్టైశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా తప్పకుండా ఆ భగవంతుడు మీకు తప్పకుండా విజయవంతం చేసే మార్గాలు కూడా చాలా వరకు ఉన్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతక చక్ర యోగాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుందా అనేది కూడా మీ గురించి అన్ని నేను చూసి చెప్పగలుగుతాను. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.